ఈరోజు పెద్దపల్లి మీని ట్యాంక్ బండపైన ఏఎస్ఐ గారు రవీంద్ర రావు సార్ గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమం పెద్దపల్లి యూట్యూబ్ హెల్పర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి మిత్రులు వ్యవస్థాపక అధ్యక్షులు మరి మందభాస్కర్ మరి దాని కార్యదర్శి రాష్ట్ర రాష్ట్ర ఉపాధ్యక్షులు పసును సదన్న మరి ప్రధాన కార్యదర్శి నీలి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ యూట్యూబ్ సంబంధించిన మిత్రులే కాకుండా ఇతరులు కూడా ఆహ్వానిస్తున్నాము తప్పకుండా దయచేసి రాగలరాని మనవి చేస్తున్నాం అందరికీ నమస్కారం అండి నేను మీ శ్రీకాంత్ ఈరోజు మన తెలంగాణ యూట్యూబర్ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షాన రిటైర్మెంట్ తీసుకున్న మన పెద్దపల్లి ఏఎస్ఐ రవీంద్రనాథ్ సార్ గారికి ఇవాళ సన్మాన కార్యక్రమం చేయాలన్న ఇవాళ ఉద్దేశం తోటి సాయంత్రం గంటలకి మన దయచేసి అందరూ పెద్ద మంది చేసుకొని అతిథులైనా ఎవరైనా కానీ మంచి వచ్చి విజయవంత చేయగలరని కోరుకుంటున్నా ఈరోజు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ొడిపెల్లి రామూర్తి గారు మరియు వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు కోషాధికారి ప్రదన్న గారు మరి జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ గారు మా సంస్థ ఆధ్వర్యంలో రిటైర్డ్ అయిన ఏఎస్ఐ గారికి సాయంత్రం ఐదు గంటలకు చిరు కన్నాడ సత్కాలను చేయాలనే సంకల్పంతో ఈ సంస్థ ముందుకొస్తుంది కావున తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు గౌరవ సభ్యులు మరియు పట్టణ ప్రముఖులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తనకు మనందరిగా ఒక చక్కటి ఆత్మీయత సన్మాన కార్యక్రమాన్ని చేసే విధంగా ముందుకు రావాలని మనవి చేస్తూ జై కళాకార్ జై జయ కళాకార్ అందరికీ నమస్కారం తెలంగాణ యూట్యూబ్ వెల్ఫర్ అసోసియేషన్ నుండి ఈరోజు నిన్నడైన రవీందరావు గారికి మన అసోసియేషన్ నుండి చిన్న సత్కారం చేయడం జరుగుతుంది సాయంత్రం ఐదు గంటలకు మినీ ట్యాక్ మీద ప్రతి ఒక్కరూ విచ్చేసి తన పదవి విరమణ అభినందనలు చెప్పడానికి రాగలరని నేను కోరుకుంటున్నాను జయ కళాకారు జయ జయ కళాకారు